ఈ రోజు సినిమాలకు సంబంధించి ఏపీలో అప్పుడే చెప్పున్న స్టూడియోస్కి స్థలాలు అదే అని చెప్పేసి, కానీ ఎక్కడో కాస్త గ్యాప్ అయితే కనిపించింది గత ప్రభుత్వానికి సినిమా సెలబ్రిటీస్కి మధ్య అనేది. ఎందుకంటే సినిమా టికెట్ రేట్లు, థియేటర్లు ఇవన్నీ కూడా. సో ఇప్పుడు ఏ విధంగా ఉండబోతుంది అనుకుంటున్నారు యాజ్ ఎ ప్రొడ్యూసర్గా?
యాజ్ అ ప్రొడ్యూసర్గా ఇప్పుడు మినిస్టర్గా ఒక ప్రభుత్వం ఆహ్వానించటం, మా ప్రొడ్యూసర్ కౌన్సిల్ అంగే ఆహ్వానాన్ని ఆమోదించడం అంతవరకు ఓకే. కానీ ఇండస్ట్రీ అక్కడ షూటింగ్లు చేయటం విషయం కాదు. ఆంధ్రాలో షూటింగ్లు రాజమండ్రిలోనూ వైజాగ్లో షూటింగ్లు జరుగుతూ ఉన్నాయి.
స్టూడియోస్ రావాలి,
షూటింగ్లు జరగటం కాదు, అక్కడ ఒక ఇండస్ట్రీ ఏర్పడాలి అనే దానికి ప్రాతిపదికలు జరగాలి. ఆ ఏర్పడాలంటే స్టూడియోలు కడితే కాదు, స్టూడియోలు కడితే హీరోలు అది చెయ్యాలి. హీరోలు ఒక ఆల్టర్నేటివ్, ఒక సినిమా ఇక్కడ తీస్తే తెలంగాణ, ఒక సినిమా అక్కడ తీస్తామని హీరోలు కన్నా ప్రకటిస్తే ఈ ప్రకటిస్తే అప్పుడు ఆ హీరోల సినిమాలు అక్కడ షూటింగ్లు జరుగుతూ ఉంటే మిగతా సినిమాలు కూడా ఎందుకు దీనికి ఎందుకు ప్రాతిపదిక, ఏ ప్రాతిపదిక హీరోలు కాదు, హీరో ఎక్కడంటే హీరో ఎక్కడంటే అక్కడ తీస్తారు వాళ్ళ సినిమాలు.
షిఫ్ట్ అవ్వాలా? హీరోలు తీయడం ఏంటి? ప్రొడ్యూసర్ కదా, అంటే డైరెక్టర్ కదా. ఏ ఏ ప్లేస్లో షూటింగ్లు అనేది హీరో అంటే లొకేషన్స్ డిసైడ్ చేసేది హీరోసే.
లొకేషన్ ఆంధ్రాలో నా సినిమా ఈ స్టార్ ఈ సినిమా ఇక్కడ చేసాము, తెలంగాణలో పరిశ్రమ, నెక్స్ట్ సినిమా ఆంధ్ర ప్రాంతంలో చెయ్యాలి అని హీరోలు నిర్ణయం తీసుకుని, ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఈ నిర్ణయం హీరోలు ఏంటని, గతంలో చెన్నై నుంచి ఇండస్ట్రీ ఇక్కడికి ఎప్పుడు వచ్చింది, ఎలా వచ్చింది, అది ఆ హిస్టరీ తీసుకోవాలి. చెన్నై నుంచి ఇండస్ట్రీకి రావడానికి అప్పుడు ఇలాగే వచ్చి షూటింగ్లు చేస్తూ వెళ్ళేవాళ్ళం. అప్పుడు రామారావు గారు, నాగేశ్వరరావు గారు ఒక రెండు దృఢమైన నిర్ణయాలు తీసుకున్నారు. రామారావు గారు నా సినిమాలు, నా సొంత సినిమా, నే నా నా ఓన్ పిక్చర్స్ అన్నీ కూడా నేను ఇక్కడ హైదరాబాద్లోనే తీస్తానని రామకృష్ణ స్థలం కొని రామకృష్ణ స్టూడియో కట్టి ఇక్కడ తీయటం మొదలెట్టారు.
స్టూడియో నిర్మించి కదా, స్టూడియో నిర్మించి కదా,
నాగేశ్వర ఆయన ఆయనే ఆయన సొంత డబ్బులతోటి, ఆయన గవర్నమెంట్ కాదు, సొంత డబ్బులతోటి. తర్వా తర్వాత నాగేశ్వరరావు గారు నా నా స్టార్ ఎవరు తీసినా సరే నా హైదరాబాద్లో తీయాలన్నారు.
ఏదైనా
ఎప్పుడైతే హీరోలు ఇద్దరు, ఈ పెద్ద హీరోలు ఇద్దరు హైదరాబాద్లో షూటింగ్ అని మొదలెట్టారో అప్పుడు ఆ టైంలో నేను మా ఊరి దేవత ఇలా మా కొన్ని సినిమాలు మేము చిన్న చిన్న సినిమాలు కూడా వచ్చి ఇక్కడ సారథి స్టూడియోలో చేసేవాళ్ళం. అలా స్టార్ట్ అయింది. ఆ స్టార్ట్ అయినాక ఒక స్టేజ్కి వచ్చినాక చెన్నారెడ్డి గారిని నాగేశ్వరరావు గారు అడిగారు, ఇవి వస్తున్నాం, షూటింగ్ చేస్తున్నాం, వెళ్తున్నాం, మే మీరు రండి ఇక్కడికంటే మాకు రావాలంటే మాకు అప్పుడు మాకు ల్యాండ్స్ ఇవ్వండి ఇవ్వండి అని అన్నారు. ఆయన ఇచ్చాడు. అలా సో స్టార్టింగ్ పాయింట్ షూటింగులు హీ అక్కడ జరగాలి. మామూలుగా జరుగుతూనే ఉన్నాయి, ఎప్పటి నుంచో జరుగుతాయి. ఇవాళ వైజాగ్లో కొత్తగా ఇవాళ ఈ ఇన్విటేషన్ మీద చేయక చేయకల రాజమండ్రిలో షూటింగ్, మా సినిమాలో భోగిమంటలో పాటిబండ్లు మేము అక్కడే వైజాగ్లో తీ రాజమండ్రిలో తీసాం. కనుక షూటింగ్లు చేయటానికి రండి అంటూ ఏదో కొత్త షూటింగ్ చేసేస్తాం అది కాదు. ఈ షిఫ్టింగ్ ఆ ఇండస్ట్రీ అక్కడ ఏర్పడాలి. అక్కడ రాజమండ్రిలో కళాకారులు ఉన్నారు, వైజాగ్ కళాకారులు ఉన్నారు, తెనాలి కళాకారులు ఉన్నారు, విజయనగరం కళాకారులు ఉన్నారు, అనేక టాలెంట్ ఉంది, ఈ సాహిత్య పరులు ఉన్నారు. వీళ్ళందరినీ వాడుకోవాలంటే మన ఇండస్ట్రీ అక్కడ ఉండాలి. ఇక్కడ ఉండి వాళ్ళని రమ్మంటే గతంలో జరిగింది అది, తమిళనాడులో ఉండిపోయి ఇక్కడ టాలెంట్ చాలా టాలెంట్ ఇక్కడే ఉండిపోయింది. ఇవాళ హైదరాబాద్కి వచ్చినాక ఎంత లోకల్ టాలెంట్ వస్తుంది, లోకల్ టాలెంట్ ఎంత వస్తుంది అలాగ వస్తుంది. అది రావాలంటే హీరోలు నిర్ణయం తీసుకోండి. హీరోల్ని ఈ పవర్ మినిస్టర్ ఇప్పుడు సినిమాకి సంబంధించిన ఇతను ప్రొడ్యూసర్, ఈ మినిస్టర్ కూడా సినిమా ప్రొడ్యూసర్, ఒక ప్రొడ్యూసర్ సినిమా తీశాడు. ఈయనకి pawan kalyan ఉప ముఖ్యమంత్రి తోటి అక్వైంటెన్స్ ఉంది కదా, let us take ఈ డెసిషన్ తీసుకుంటే ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా వాళ్ళు రిక్వెస్ట్ చేసి ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఇలా గతంలో లాగా ఎన్టీఆర్ ఏఎన్ఆర్ ఎట్లయితే నిర్ణయం తీసుకున్నారో మీరు ఒక సినిమా అక్కడ ఒక సినిమా అక్కడ ఆయన ఇండస్ట్రీ ఇక్కడ ఉన్నాయండి తెలంగాణలో, అక్కడ అక్కడ కూడా ఒక ఒక సినిమా ఆల్టర్నేట్ చేసి ఒక ఐదు ఆరుగురు హీరోల సినిమాలు ఇరవై మంది హీరోలు ఎప్పటికప్పుడు ఆల్టర్నేట్ ఉండి ఒక ఐదారు హీరోల సినిమాలు షూటింగ్ జరుగుతాయి. షూటింగ్ జరుగుతూ ఉంటే అక్కడ కళాకారులు అది డెవలప్ అవుతుంది. అప్పుడు మీరు ల్యాండ్స్ ఇవ్వండి, స్టూడియోకి ల్యాండ్, ఇప్పుడు రామానాయుడు గారు స్టూడియోకి ల్యాండ్ ఇచ్చారు, ఎప్పుడో ఇచ్చారు, రాజశేఖర రెడ్డి పీరియడ్లు ఇచ్చారు. ఏ ఎందుకు ముందుకెళ్ళట్లా? శ్రీకాంత్ అప్లై చేశాడు, ఎందుకు ముందుకెళ్ళట్లా? రాజా ఉన్నాయి, ఎందుకు ముందుకెళ్ళట్లేదంటే ఈ ఏ కట్టుకో కట్టి ఏం చేస్తాం? షూటింగ్ లేబర్ ఇలా ఫ్లో ఉంటే తప్పితే ఒకటి ఎరా షూటింగ్ జరుగుతుంటే మేము కరెంట్ ఖర్చులు కూడా రావు స్టూడియోలకి. కనుక అది కావాలి. అది ఇచ్చి టూ బెడ్రూమ్ హౌస్ స్కీమ్ వచ్చింది మా వర్కర్స్కి, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ వర్కర్స్కి గవర్నమెంట్ అప్పుడు ఆ వర్కర్స్కి ఇవ్వటము, స్టూడియోలకి ల్యాండ్ ఇస్తే అలా ప్రాసెస్ అవుతుంది. కానీ ఈ ఉన్న ఐవాష్ కింద అనేక డ్రామా మాటల్లో ఇది ఒక మాటగా తీ తప్పితే ఇంకోటి కాదు.
Okay right. ఎస్ లక్ష్మణ్ గారు, ఉప్పా లక్ష్మణ్ గారు, మూవీస్ సినీ పరిశ్రమ గతంలో కూడా వారు నడిచింది, ఇప్పుడు మళ్ళీ లెటర్స్ రాయడం, సానుకూలంగా స్పందించడం అనేది చూస్తూ ఉన్నాం. మీరేమంటారు? అంటే ఏ విధంగా?